Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మా యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోస్ ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ మరియు పేరెంట్స్ కానీ ఉంటే వారికి షేర్ చేసినట్లయితే వారికి చాలా ఉపయోగపడతాయి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. వాటిలో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయినట్లయితే 2025 ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పూర్తిగా కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పర్సనల్గా పూర్తిగా సహాయం అందజేయబడుతుంది. దీని పూర్తి వివరాల కొరకు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా యొక్క నెంబర్ను సంప్రదించవచ్చు. మరి చాలామంది వ్యూయర్స్ గత 1-2 డేస్ నుంచి అడుగుతూ ఉన్నారు, మనకు JEE main session 1కి సంబంధించిన సెంటర్ సిటీ ఇంటిమేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి. మనకు JEE షెడ్యూల్లో ఈ యొక్క సెంటర్ సిటీ ఇంటిమేషన్ అనేది జనవరి ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతుందని చెప్పారు. మరి జనవరి ఫస్ట్ వీక్ అంటే ఆల్మోస్ట్ మనకు జనవరి మొదటి వారం కంప్లీట్ అయిపోతూ ఉంది. మనకు ఉన్న సమాచారం మేరకు 3 నుంచి 8 మధ్యన ఈ యొక్క సెంటర్ సిటీ ఇంటిమేషన్ అనేది తెలుస్తుంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. మరి NTA ప్రతిసారి తను ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం కాకుండా ఇటు ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను మరియు పేరెంట్స్ను టెన్షన్ పెట్టడం కామన్గా చేస్తూనే ఉంటుంది. మరి యొక్క సైట్ టెస్ట్ చేస్తున్నట్టు కూడా మనకు తెలిసింది. మరి చాలామంది ఎక్కడ మాకు సెంటర్ అలాట్ అవుతుంది, ఏ టౌన్లో మేము ఎగ్జామ్ రాయబోతున్నామని టెన్షన్తో చూస్తున్నందున తొందరగా ఈ యొక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ యొక్క టెన్షన్ను తీసివేయాలని, వారికి వీలైనంత త్వరలో NTA వాళ్ళు ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్ గురించిన ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో పెట్టాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవైపు ఎగ్జామ్ సమీపిస్తూ ఉంది, మరి ఆల్రెడీ ఇచ్చిన 4 ప్రయారిటీ సెంటర్లో కొంచెం సెంటర్ వాళ్ళు అనుకున్నది వస్తే కొంత సాటిస్ఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఏ సెంటర్ వచ్చినా మీకు సమానమే అనుకోండి, కాకపోతే కొంత మెంటల్గా సాటిస్ఫై అవుతారు. కాబట్టి దీన్ని ఎక్కువ కాలం ప్రొలాంగ్ చేయకుండా వెంటనే సెంటర్ సిటీ ఇంటిమేషన్ యొక్క వెబ్సైట్ కూడా మనకు టెస్ట్ చేస్తున్నట్టు తెలిసింది. మరి వీలైనంత త్వరగా ఈ యొక్క ఎనేబుల్ చేయాలని చెప్పేసి KR guidance కోరుతుంది. మరి మీకు ఒకవేళ సెంటర్ ఎనేబుల్ చేయగానే మీకు వెంటనే ఇన్ఫార్మ్ చేయబడుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.